ఈ రోజు కాజీపేట చౌరస్తాలో భారతదేశ తొలి ప్రధాని ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమం మాదిగా మహాజన్ల వేదిక ఆధ్వర్యంలో పూర్మాలు పేసి ఘనంగా అర్పించారు మాదిగా మహాజన్ల వేదిక కన్వీనర్ గబ్బెట శ్రీనివాస్ మాదిగ మహాజన్ల నాయకులు మాట్లాడుతూ స్వాతంత్ర్య సమరయోధుడు సామాజిక న్యాయస్థాదకుడు అనగారణ వర్గాల అభ్యున్నతికి పాటుపడిన సంఘ సంస్కృత హరిత విప్లవంలోనూ కీలక భూమిక పోషించిన నాయకుడు సామాజిక సమానత్వం కోసం ఆహర్నిశలు శ్రమించిన మహానేత భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారు అని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆరూరి సాంబయ్య స్వామి కుమ్మరి కోటిలింగం గడ్డం నరహరి కొడవటి రవి గబ్బెట ఎం ఎల్లేష్ మాచర్ల ప్రభాకర్ కుమ్మరి జయరావ్ మందా శ్రీనివాస్ శనిగరం ఆనంద్ గబ్బెట కరుణ్ గాలి శ్రీనివాస్ కుమ్మరి శ్రీనివాస్ స్వారంగపాణి మంతెన విక్రమ్ శనికరం లింగస్వామి శనికరం పరమేశ్ జన్ను ప్రవీణ్ కాదాసి రామస్వామి నల్ల వెంకటస్వామి శివకళ్ళ సుందర్ అంబాల శ్రీనివాస్ ఆరూరి కుమారస్వామి కాజీపేట బహుజన నాయకులు సెంచు కృష్ణ పాలడుగుల శివకుమార్ తేలు సారంగపాణి బసు యాదగిరి ఎండి సోని పిల్లల సుధాకర్ తదితరులు పాల్గొన్నారు ఇప్పటి వరకు కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది కావచ్చు మన స్వాతంత్రం వచ్చి కానీ ఇంతవరకు ఒక మాదిగ బిడ్డ అని ఒక మన దళితుడు ఆ స్థాయిలో ఉపక్త కానీ అయ్యే స్థాయిలో ఆ కాలంలోనే పోయిండు కానీ అప్పటి నుండి ఆ తర్వాత నుంచి మనల్ని అడుగడుగున తొక్కుకుంటూ అక్కడ కొంతమంది అటు కాంగ్రెస్ పార్టీలో అయితే ఇంకా ఇతర వేరే పార్టీలలో కూడా చేరి మన మాదిగ జాతిని కానీ మనల్ని ఎగనివ్వకుండా తొక్కిపడేస్తూ ఎక్కడ ఎక్కడో ఎక్కడ వేసిన బొమ్మలు అక్కడనే ఉండే అనే చందంగా మనల్ని తొక్కి వేయడం వేయడం జరుగుతుంది ఇకనైనా మనము మేల్కొని ఏర్కొని మనం కూడా ఉద్యోగాలనే కాకుండా రాజ రాజకీయంగా ఆ స్థాయిలో వెళ్ళే గత ఉన్న నాయకులను మనం ప్రోత్సహించాలి ఎందుకంటున్నారంటే మనం మాధ్యమ మాధ్యమాలని కాజిపేటలో మనం ఒక యొక్క వేదికను ఆధ్వర్యం చేస్తున్నాం చిన్ననగర్ ఆధ్వర్యంలో అన్న ఇంత మందిని కలుపుకోబోతు బహుజన బిడ్డల బిడ్డలను కూడా కలుపుకోకపోతు ప్రతి ఒక్కరికి ముందుగానే ఇంటిమేషన్ ఇచ్చి ఇంకా సమయానుకూలంగా ఆయనే మనకు ఇట్లాంటి ఎందుకంటే మనల్ని ఇప్పటి ఒక ఎదురుగా ముళ్ళు పోయే సరేతోటి కూర్చినట్టుగా వచ్చినా కూడా మన దగ్గర ఇంకా వస్తలేదు కనీసం పైసలు పెట్టకుండా కూడా సమయం అన్న కేటాయించి మన మంద బలం మన బలాన్ని మాదిగా బలాన్ని చూపించుకునే విధంగా మనం రావాలనేది నేను ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా ప్రతి ఒక్కరికి తెలిసేది అలాంటి సమయంలో కూడా ఆయన అనునిత్యం ప్రజల కోసం మన జాతి బిడ్డల కోసమే కాకుండా అన్ని బడుగు బలహీన వర్గాల కోసం కార్మికుల కోసం మహిళల కోసం మహిళలకు పని దినాల కోసం వారి గర్భంలో ఉన్నప్పుడు వాళ్ళకు తెలువుల కోసం అనునిత్యం పోరాటం వ్యక్తి ఏకైక వ్యక్తి అంటే మన బాబు జగ్జీవన్ అన్నారు ఆయన చే వర్ధంతులను మనం ఎంతో ఘనంగా ప్రతి ఒక్కరం జరుపుకోవాలి ఆయన చెప్పిన బాటలో మనం అందరం కూడా నడవాలని నేను ఈ వేదిక పక్షాన్ని మీ అందరినీ కూడా మీరు వచ్చిన మీ అందరికీ పేరు ధన్యవాదాలు ఇలానే మనం అంతా నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఏరియా నుంచి వెళ్ళి మనం పార్టీలను పక్కకు పెట్టాలి మన జాతి బిడ్డల కోసం మన జాతి బిడ్డ ఎవరి కోసం మన ఆశయాల కోసం మనం ఎట్లా బతుకుతాం మనం ఈరోజు ఇట్లా చేస్తాం అంటే వారి జీవనలే వారి పోరాడిన పటిమలే కాబట్టి మనం కూడా వేదిక ఏర్పాటు చేసుకున్నది ఏంటంటే కబడ్డీ కబడిసిన ఉప్పని కోసం కాదు ఒక భోతిలింగం కోసం కాదు వేడి కోసం కాదు మనం అంతా ఒక ఐక్యమత్యంగా ఉండి రాజకీయాలు ఎవరికి రాజకీయాలు వారు తీసుకొని మన జాతి బిడ్డల కోసం మనం చేసే ప్రతి పని ఇరవై నాలుగు గంటలలో రోజు ఒక పది నిమిషాలు మనం ఆయన కోసం ఆలోచించే విధానాన్ని మనం ఏర్పాటు చేయాలి రేపటి తరానికి కూడా మన బాధ్యత ఎక్జీవం రామంటే ఈరోజు కూడా చాలామందికి ఫిఫ్టీ పర్సెంట్ తెలియదు అనలాంటి వాళ్ళకి రేపటి తరానికి కూడా తెలవాలంటే రేపు మనం ఒక ప్రణాళిక చేసుకోబోతున్నాం అందరి సమక్షంలోనే అది నిర్ణయం తీసుకుంటాం తీసుకొని బాబు జగ్జీవన్ రామ్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాతది వారి పోరాట పటిమలు మన జాతి కోసం కొట్లాడిన విషయాలు ఇంకా అన్ని వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్ల మీద ఎంతగానో పోరాటం చేసి చెప్పిందో అవి మన చదువులో పుస్తకాలలో ప్రతి ఒక్క ఎల్కేజీ నుంచి వెళ్ళి డిగ్రీ వరకు వారి ఒక పీరియడ్ వారికి కేటాయించి వారి జీవిత చరిత్రను రాబోయే తరానికి తెలిపే విధంగా మన మాదిక మహాజన్ల పక్షాన మనం కోరడం జరుగుతుంది దానికి అన్ని సంఘాలు అన్ని రాజకీయ పార్టీలు నుంచి వెళ్ళి మనం ఒక చిన్న లిటర్ తీసుకొని తగిన అధికారుల కాడికి మనం పోయి అనుకుంటున్నాం తెలుపుకోవాలనుకుంటున్నాం మీ అందరికీ పేరుపైన